Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మొదట నేను వాళ్ళ పెళ్లికి ఒప్పుకోలేదు అని మీ నాన్న మీ అమ్మను నాకు చెప్పకుండానే పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేశాడు, నా మాట కాదు అని. ఆ తర్వాత వాళ్ళ పెళ్లిని నేను యాక్సెప్ట్ చేయక తప్పలేదు అని చెప్పాడు కరుణాకర్. మధుసూదన్, మహతి అని తన తల్లిదండ్రుల పేర్లని ఉచ్చరించుకుంటూ ఆ ఫొటోస్ వైపే ప్రేమగా చూస్తూ ఉంటాడు త్రిలోక్. ఇన్ని సంవత్సరాల తర్వాత తన తల్లిదండ్రుల ఇద్దరి ఫోటోలను చూసి అతనిలో ఆనందం, బాధ సమపాళ్లల్లో ఉంటుంది. తన ఫీలింగ్స్ని అన్నీ కూడా కన్నీళ్ళ రూపంలోనే బయటకు వచ్చేస్తూ ఉంటాయి. తాతయ్య, అమ్మా, నాన్న అంటూ వాళ్ళ తల్లిదండ్రుల ఫోటోలని చూయించి చెబుతూ ఉంటాడు. ఆ ఫోటోని తన గుండెలకు హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఆ రోజంతా కూడా తన తల్లిదండ్రుల ఫోటోల వైపే చూస్తూ ఉన్నాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళని చూసింది లేదు. అందుకే ఇప్పుడు ఫోటోని కూడా వదిలిపెట్టలేకపోతున్నాడు త్రిలోక్. ఫణింద్ర తన బిజినెస్ ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి మార్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దానికోసమే జరగవలసిన పనులని చూసుకుంటూ ఉంటాడు. అలాగే తను 10 రోజుల్లో మరలా ఆస్ట్రేలియా వెళ్ళాలి. దానికోసం టికెట్స్ చూసుకుంటూ ఎలా బిజినెస్ని ఇండియాకి మార్పించాలి, ఎక్కడ ఏ ఏరియా అయితే బిజినెస్కి కరెక్ట్గా బాగుంటుంది అని వాటి కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆనందంలో ఉన్న త్రిలోక్ ఫణింద్ర దగ్గరకు వచ్చి, అంకుల్ మీరు అడిగారు కదా అమ్మా నాన్న పేరు, నేను తాతయ్యను అడిగితే ఆయన నాకు చెప్పారు. నాన్న పేరు మధుసూదన్, అమ్మ పేరు మహతి, ఇదిగో వాళ్ళ ఫోటోలు కూడా నాకు చూపించారు అని తన దగ్గర ఉన్న ఒక ఫోటోని ఫణీంద్రకి ఆనందంగా చూపిస్తాడు. కరుణాకర్ అలా చేస్తాడు అని ఊహించని ఫణింద్ర షాక్ అయిన ఆ తర్వాత త్రిలోక్ ఆనందం చూసి మనవడి సంతోషం కోరుకున్నాడు. ఇక చూపించక తప్పలేదట్టుంది అని మనసులో అనుకుంటాడు. ఇన్ని రోజులు చెప్పనివాడు ఈ రోజు నేను అడిగానని చెప్పాడా? నేనే తపస్య తండ్రిని అని తెలుసా తెలియదా అని ఆలోచిస్తూ ఉన్నాడు ఫణింద్ర. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అంకుల్, మీరు అడగటం వల్లే నేను తాతయ్యని నా పేరెంట్స్ గురించి అడిగాను. లేదు అంటే జీవితాంతం అడగకుండా అలానే ఉండేవాడినేమో. వాళ్ళ ఆలోచన కూడా ఎప్పుడు నాకు తాతయ్య రానివ్వలేదు. అంత ప్రేమగా నన్ను తాతయ్య పెంచాడు. అందుకే ఎప్పుడూ కూడా నేను వాళ్ళ గురించి ఆలోచన చేయలేదు అని చెప్తూ ఉంటాడు. మనసులో ఉన్న ఆలోచనలు త్రిలోక్కి ఫణింద్ర చెప్పకుండా, సరే బాబు, నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నాను 10 రోజుల్లో. ఆ తర్వాత బిజినెస్ని పూర్తిగా ఇక్కడికే మార్చేసుకుంటాను. అప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. అప్పటి వరకు మీరు పెళ్లి చేసుకోకుండా ఆగుతారా, లేదంటే ఇప్పుడే మంచి ముహూర్తం చేసి మీ ఇద్దరికి పెళ్లి చేసేయమంటారా అని అడిగాడు.
ఓకే అంకుల్, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు ఆస్ట్రేలియా వెళ్ళిరండి. నిదానంగానే మా పెళ్లి జరుగుతుంది, తొందర ఏమీ లేదు. మీరు పెళ్లికి ఒప్పుకున్నారు కదా, అదే మాకు ఆనందం అని తపస్య వైపు చూస్తూ చెబుతాడు త్రిలోక్. ఫణింద్ర ఒకసారి కరుణాకర్ని కలిసి అతనితో మాట్లాడాలి. అతని మనసులో ఎటువంటి దురుద్దేశం ఉందేమో తెలుసుకోవాలి. నా కూతురు ఆ ఇంట్లో ఎటువంటి బాధ పడకూడదు అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా అనుకున్న ప్రకారమే 2 రోజుల తర్వాత ఫణింద్ర, కరుణాకర్ ఇద్దరూ కూడా ఎవరూ లేని ఒక నిర్మానుష ప్రదేశంలో కలుస్తారు. ఫణీంద్రకి కరుణాకర్ని చూస్తుంటే కోపం అంతకంతకు పెరిగిపోతుంది. త్రిలోక్ బ్రతికే ఉన్నాడు అని మాకు ఎందుకు చెప్పలేదు అని ఆవేశంతో ఊగిపోతూ ఉన్న ఫణీంద్రను చాలా ప్రశాంతంగా చూస్తూ, ఎందుకు చెప్పాలి? నా మనవడి గురించి మీకెందుకు చెప్పాలి? నా మనవడిని నేను తీసుకొచ్చుకున్నాను. మీరు నా కొడుకుని చంపేశారు. అటువంటి మీ దగ్గరికి నా మనవడిని ఎలా పంపిస్తాను, ఎందుకు పంపిస్తాను, వాడి గురించిన ఇన్ఫర్మేషన్ మీకు ఎలా చెప్తాను అని అన్నాడు. నీ కొడుకుని మేము చంపేశామా, ఏం మాట్లాడుతున్నావు అని ఫణింద్ర సీరియస్గా అడిగితే, మరి ఇది నిజం కాదా? నీ చెల్లిని ప్రేమించినందుకే నా కొడుకు చనిపోయాడు. నేను చెప్పినట్లుగా పెళ్లి చేసుకుని ఉంటే హ్యాపీగా బ్రతికి ఉండేవాడు. నీ చెల్లి ఆ చెరువులో దూకింది, దానిని కాపాడటం కోసం నా కొడుకు కూడా ఆ ముసలికి బలైపోయాడు. లేదంటే వాడు బ్రతికి ఉండేవాడు అని చెప్పాడు కరుణాకర్. నీ వల్ల కాదు నా చెల్లి బావ ఇద్దరూ చనిపోయింది. ఎన్ని బాధలు పెట్టావు నా చెల్లిని. వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, నీకు ఇష్టం లేదు అని తెలిసి అని ఫ్లోలో మాట్లాడుతూ ఉన్న ఫణింద్ర ఒక్కసారిగా తన మాటలను ఆపేసి, కరుణాకర్ చెరువులో ముసలి వల్లే తన కొడుకు కోడలు చనిపోయాడు అని చెప్పటం గుర్తుకు వచ్చి, ఆ చెరువులో ముసలి ఉన్నట్లు నీకు ఎలా తెలుసు, అది కూడా అప్పట్లోనే అని ఆశ్చర్యం, అంతకు మించి అనుమానం తనలో కలగటంతో అడిగాడు. ఫణింద్ర ఆ ప్రశ్న వేయటంతో తడబడుతూ ఉంటాడు కరుణాకర్. సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక మాట అనటానికి అయితే అనేశాడు. ఇప్పుడు ఎలా ఆ మాట నుంచి తప్పించుకోవాలో కరుణాకర్కి అర్థం కావటం లేదు. ఫణీంద్రకు కరుణాకర్ మీద అనుమానం అంతకంతకు పెరిగిపోతూ ఉంటే, ఆ ఊరిలో జరుగుతున్న చావులన్నిటికీ కారణం కరుణాకర్ ఏమో అన్న అనుమానం కూడా కొంచెం కొంచెంగా తనలో బలపడుతూ కరుణాకర్ షర్ట్ కాలర్ పట్టుకొని, చెప్పు, నీకు ఎలా తెలుసు ఆ చెరువులో ముసలి ఉంది అన్న విషయం ఎలా తెలిసింది? ఊరిలో ఉన్న ఎవరికీ తెలియదు, అది కూడా అప్పుడే ముసలి ఉంది అంటున్నావు అంటే అప్పటి నుంచి ఆ ఊరిలో జరిగే ప్రతి చావుకి కారణం ముసలి అన్నమాట. ఆ ఊరిలో ఎవరికీ తెలియని ఆ ముసలి గురించి నీకు మాత్రం ఎలా తెలిసింది అని కరుణాకర్ని నిలదీశాడు ఫణింద్ర.
ఏం చెప్పి తప్పించుకోవాలో అర్థం కాలేదు కరుణాకర్కి. ఒక్క క్షణం ఆలోచించిన తర్వాత వెంటనే, నేను పనిచేస్తుంది పురావస్తు శాఖలో, అక్కడ ఇలాంటి వాటి గురించి నేను తెలుసుకోకుండా ఉంటానా? ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు. అందుకే నా కొడుకుని ఆ ఊరికి పంపించడానికి నేను ఇష్టపడలేదు. కానీ ప్రేమించాను అంటూ మీ చెల్లి కోసం వచ్చి నాకు పుత్ర శోకాన్ని మిగిలించాడు అని కోపంతో తన షర్ట్ కాలర్ పట్టుకున్న ఫణింద్ర చేతులను తీసి వెనక్కి నెట్టేస్తారు. కరుణాకర్ చెప్పేది నమ్మశక్యంగా అనిపించటం లేదు. ఇంకా తనలో అనుమానం పెరుగుతూ ఉంటుంది కరుణాకర్ మీద. ఇప్పుడు మీ ఇంటి ఆడపిల్ల మరలా నా ఇంటి అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. ఇక నువ్వే ఆలోచించుకో, నువ్వే నీ కూతురిని నా మనవడికి ఇచ్చి పెళ్లి చేస్తావా లేదా అనేది. నేనైతే నిన్ను బలవంతం పెట్టను. నా కొడుకు ప్రేమను కాదు అనేసరికి నా కొడుకుని మీ ఇంటికి వచ్చాడు, చివరికి వాడే నాకు లేకుండా పోయాడు. కానీ ఈసారి మాత్రం నేను అలా చెయ్యాలి అనుకోవటం లేదు. నా మనవడు నా కళ్ళ ముందే ఉండాలి అనుకుంటున్నాను. ఇక నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయాడు కరుణాకర్. ఫణీంద్రకు నోట మాట రాక వెళుతున్న కరుణాకర్ వైపే చూస్తూ ఉన్నాడు. ఆలోచనలో పడిపోయాడు. ఇప్పుడు తపస్యకి త్రిలోకకి పెళ్లి చేయటం అవసరమా అన్న సందేహం కూడా తనలో కలిగింది. ఏ ఆలోచన చెయ్యాలి అనేది కూడా అర్థం కావటం లేదు. ఖచ్చితంగా తన చెల్లి బావ చనిపోవటం వెనక ఏదో రహస్యం ఉంది అని అనుకుంటాడు. తన కొడుకుని తానే పొట్టన పెట్టుకున్నాడా కరుణాకర్ అన్న ఒక చిన్న బాధ కాస్త అసహ్యంగా మారి కరుణాకర్ వైపు చూస్తుంటే కలుగుతుంది. అదే ఆలోచిస్తూ ఇంటికి చేరుకున్న ఫణీంద్రను చూసిన పావని, ఏమైందండి అలా ఉన్నారు అని అడిగింది. జరిగింది ఏమీ చెప్పలేక మౌనంగా ఉన్నారు ఫణీంద్ర. ఇది ఏమీ తెలియని త్రిలోక్ తపస్య ఇద్దరూ కూడా చట్టా పట్టాలేసుకుని తిరుగుతూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పటికే మార్చి ఎండింగ్ వచ్చేసింది. ఎండలు కూడా కొద్ది కొద్దిగా ముదురుతూ మరి కాస్త సూర్యుడు తన ప్రతాపాన్ని చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక కరెక్ట్గా 8 నెలలు ఉన్నాయి. ఈ 8 నెలలు మన కూతురుని మనం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది అని ఫణీంద్ర ఆలోచిస్తుంటే తపస్య మీద వాళ్లకు బెంగ ఎక్కువైపోతుంది. తపస్య జీవితం ఏమైపోతుందో, తన చెల్లి జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయినట్లుగానే తన కూతురు జీవితం కూడా ముగిసిపోతుందా అన్న భయం పట్టుకుంది. కరుణాకర్ తన కారులో జర్నీ చేస్తూ ఎక్కడికో వెళుతూ ఉంటాడు ఒంటరిగా. చుట్టూ జనసంచారం లేదు. పెద్దగా ఏపుగా పెరిగిన చెట్లు మాత్రమే ఉంటాయి. ఆ చెట్ల మధ్యలో చాలా దూరం ప్రయాణం చేస్తూ ఉంటాడు. అలా 4 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఒక చోట తన కారుని ఆపుతాడు. అక్కడ నుంచి కారులో తను ఒంటరిగా వెళితే తనకే ప్రమాదం అని తనకు తెలియటంతో ఆగిపోతాడు. ఎందుకంటే తను వచ్చింది అడవిలోనికి, మహాబలిపురానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న కారడవికి.
ఖాళీగా ఉన్న కొంత ప్రదేశానికి వచ్చి అక్కడ కాలకాసురా కాలకాసురా అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు కరుణాకర్. కాళికామాతని శ్రద్ధగా పూజిస్తున్న ఆ కాలకాసురుడికి కరుణాకర్ మాట వినిపించటంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు. తనకి 3 కిలోమీటర్ల దూరంలో కరుణాకర్ వచ్చి ఆగటం, అతడు తనతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నాడు అని అర్థమయ్యి కళ్ళు మూసేశాడు. తన ముందుకి ఒక గద్ద వచ్చి వాలుతుంది. తను కళ్ళు మూసిన ఆ మరుక్షణం, చెప్పండి గురువర్యా, మీరు చెప్పిన పనిని తూచా తప్పకుండా చేస్తాను అని అన్నది. కాలకాసురుడు అప్పుడు కళ్ళు తెరిచి, మనకు సహాయం చేసే ఆ కరుణాకర్ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు, వెళ్ళి అతడిని ఇక్కడికి జాగ్రత్తగా తీసుకొనిరా అని చెప్పటంతో అలాగే గురువర్య అంటూ తన రెక్కలను టపా టపా కొట్టుకుంటూ పైకి ఎగురుతూ కరుణాకర్ దగ్గరకు వచ్చి వాలిపోయింది ఆ గ్రద్ద. అలా ఆ కరుణాకర్ ఆ గ్రద్ద చూపిస్తున్న దారి ద్వారా కాలకాసురుడి దగ్గరకి వచ్చాడు.